మీరు చాలా పెళ్లి వేడుకలకు హాజరై ఉంటారు. అయితే ఇంత గొప్ప వేడుకను, ముఖ్యంగా కుక్కల పెళ్లిని మీరెప్పుడూ చూసి ఉండరు. ఇటీవల సోషల్ మీడియాలో కుక్కల పెళ్లి గురించి చాలా వార్తలు చూశారు. అయితే ఈ వీడియో చాలా డిఫరెంట్గా, ప్రత్యేకంగా ఉంది. శునకాలను కొంతమంది సొంత కుటుంబ సభ్యుల్లా ప్రేమగా చూసుకుంటారు. వాటికి పుట్టినరోజు, పెళ్లి, సీమంత వేడుకలను కూడా జరుపుతూ వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా వైభవంగా జరిగిన కుక్కల పెళ్లి వీడియో నెట్టింట్లో ఓ రేంజ్లో చక్కర్లు కొడుతోంది. అంగరంగ వైభవంగా సాగుతున్న వివాహ వేడుకలో రంగురంగుల దుస్తులు ధరించి వేడుకలో పాల్గొన్న అతిథులు బంతిపూలు పట్టుకొని నిల్చొని ఉన్నారు. వాయిద్యాల నడుమ కుక్కల పెళ్లి ఇంత వైభవంగా జరిగింది. అవును, రెండు కుక్కల యజమానులు తమ కుక్కలకు ఘనంగా పెళ్లి జరిపించిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ హల్చల్ చేస్తోంది. ఈ వీడియోలో భారతీయ సాంప్రదాయం ప్రకారం విలాసవంతమైన పెళ్లి వేదిక, రకరకాల వంటలతో విందు, ఆకట్టుకునే అలంకరణలతో వివాహం జరిగినట్లు తెలుస్తోంది. అతిథులు సాంప్రదాయ దుస్తులలో నృత్యం చేస్తున్నారు. పెళ్లి కుమార్తెలా రెడీ చేసిన ఆడకుక్కపై ఎర్రటి దుపట్టా కప్పబడి ఉంది. అలాగే ఓ మగ కుక్క ఎలక్ట్రిక్ బొమ్మ కారులో పెళ్లి మండపంలోకి ప్రవేశిస్తోంది. ఈ వీడియో ట్విట్టర్లో సందడి చేయగా రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఆహ్వానం అందనందుకు బాధగా ఉందని కొందరు అంటున్నారు. ఇది చూశాక ఓ వ్యక్తి తన పిల్లులకు పెళ్లి జరిపిస్తానని తెలిపారు. ఏది ఏమైనా ఈ వీడియో మాత్రం నెట్టింట తెగ సందడి చేస్తోంది.